రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కబడ్డీ వాలీబాల్ టోర్నమెంట్ పోటీలు రుద్రంగి మండలంలోని పోలీసుల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్టు తెలిపారు ఈ సందర్భంగా మాట్లాడుతూ రుద్రంగి మండల స్థాయి కబడ్డీ వాలీబాల్ పోటీ నిర్వహిస్తున్నామన్నారు టోర్నమెంట్ లో ప్రతి గ్రామ నుంచి ఒక కబడ్డీ ఒక వాలీబాల్ టీం కి అవకాశం ఇస్తున్నామని ఆసక్తి కలిగిన క్రీడాకారులు తమ యొక్క టీం వివరాలు పోలీస్ స్టేషన్ లో ఇవ్వాల్సిందిగా కోరారు మండల స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనబడిచిన రెండు జట్లను జిల్లా స్థాయికి ఎంపిక చేసి ఆడించడం జరుగుతుందన్నారు రుద్రంగి మండల ప్రజలకు మరియు ఔత్సాహికలైన క్రీడాకారులకు తెలియజేయడంది ఏమనగా రుద్రంగి మండల కేంద్రంలో రెండు రోజులలో అనగా తేదీ పదిహేడు పద్దెనిమిది తారీఖులలో రుద్రంగి మండల కేంద్రంలో ఉన్నటువంటి జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో మండల స్థాయిలో వాలీబాల్ మరియు కబడ్డీ క్రీడలను నిర్వహించడానికి నిర్ణయించుకున్నాము అందుగాను ప్రతి ఒక్క గ్రామం నుండి ఒక్కొక్క టీం అనగా వాలీబాల్కి ఒక్కొక్క టీం మరియు కబడ్డీకి ఒక టీం చొప్పున మీ యొక్క టీం పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా మేము కోరుచున్నాము ఈ నెల పదిహేడు మరియు పద్దెనిమిది తారీఖులోపు ఈ యొక్క క్రీడలు నిర్వహించబడును ఇందులో ఉత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను జిల్లా స్థాయిలో రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పి శ్రీ అఖిల్ మహాజన్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడు క్రీడలకు ఎంపిక చేయబడను కావున ఉత్సవిక క్రీడాకారులు ఈరోజు నాలుగు గంటలలోపు వారి యొక్క టీం పేర్లను నమోదు చేసుకోగలరు వివరాల కొరకు మా యొక్క సెల్ నెంబర్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ ఫైవ్ సిక్స్ ఫోర్ డబల్ టూ నెంబర్కు కాల్ చేసి సంప్రదించగలరు